Kathamanjari శ్రావ్య సంచిక జూలై 2025. ఇది Kathamanjari జన్మదిన ప్రత్యేక సంచిక. 5 ఏళ్లుండిన కథామంజరికి మీ దీవెనలు అపేక్షిస్తూ కథ అతి సర్వత్రా వర్జయేత్. కలం శ్రీ కోయిలాడ రామ్మోహన్ రావు, స్వరం శ్రీనివాసరావు చీమలపాటి. వచ్చావా? రా రా, నీకోసమే చూస్తున్నాను. నీ సలహా విని 7 ఏళ్లకే పార్థుని 5వ తరగతిలో జాయిన్ చేయడం నా తప్పయింది. నీ అభిమానపుత్రుడు ఏం చేశాడో చూడు. నేను ఎప్పుడూ చెబుతూనే ఉంటాను, ఏదైనా మితంగా ఉండాలని. అతి సర్వత్రా వర్జయేతని పెద్దలు ఊరికే అనలేదని అన్నాడు అంబరీషు ఉపోద్ఘాతం ఏమీ లేకుండా. ఏం జరిగిందో స్పష్టంగా చెప్పరా అంటూ విసుక్కున్నాను. ఈరోజు ఉదయం వీడి స్కూల్ టీచర్లిద్దరూ మార్కెట్లో కలిశారు. వీడి వల్ల స్కూల్లో చాలా సమస్యలు వస్తున్నాయట. ఏదైనా వర్క్ ఇస్తే నిమిషాల్లో చేసేసి మిగతా పిల్లల్ని డిస్టర్బ్ చేస్తున్నట్ట. కొన్ని రోజులు చూసి స్కూల్ నుంచి పంపేస్తామని అంటున్నారు. వీటితో నాకు తలవంపులు తప్పడం లేదు అన్నాడు కోపంగా. ఏంటిది నాన్న, ఎందుకురా పిల్లల్ని డిస్టర్బ్ చేస్తున్నావు అని అనునయంగా అడిగాను పార్థుని దగ్గరగా తీసుకుంటూ. అంతవరకు దుఃఖాన్ని ఒగ్గపెట్టుకున్నాడో ఏమో, ఒక్కసారిగా భోరుమని ఏడవడం మొదలుపెట్టాడు. వాడిని ఊరుకోపెట్టాక, నేనేమి డిస్టర్బ్ చేయలేదు మామయ్య, మిగిలిన పిల్లలే నా దగ్గరికి వచ్చి ఆ వర్క్ ఎలా చెయ్యాలి అని పదే పదే అడుగుతుంటే చెప్పడానికి ప్రయత్నించాను. మా టీచర్లు నాన్న దగ్గర ఫిర్యాదు చేయడానికి మరో కారణం కూడా ఉంది. ఒక్కొక్కసారి మాస్టర్లు తప్పు చెప్పినప్పుడు నేను ప్రశ్నించేవాణ్ణి. దాంతో వాళ్ళు నా మీద కోపం పెంచుకోవడం మొదలుపెట్టారు అంటూ ఉండగా, అదే అదే పోయింది కాదు నీకు, మాస్టర్ల కన్నా నీకు గొప్పవాడివా, వాళ్ళు ఎందుకు తప్పు చెబుతారు అంటూ మళ్ళీ గొంతు పెంచాడు అంబరీష్. ఆగమన్నట్లు చెయ్యి పైకెత్తగానే ఆగిపోయాడు. నువ్వు చెప్పేది మీ నాన్న నమ్మకపోయినా నేను నమ్ముతాను. జరిగిన దానికి బాధపడకు. రేపు నేను మీ స్కూల్కి వచ్చి మాట్లాడతాను, లోపలికెళ్ళి చదువుకో అంటూ వాడిని పంపేశాను. పార్థు దగ్గరలో లేడని నిర్ధారణ చేసుకున్నాక, వాడు చెప్పింది నిజమేనని నేను నమ్ముతున్నాను. నీకు ఫిర్యాదు చేసింది ఆ రామేశం మాస్టారు, జగదీశం మాస్టారేనా అని అడిగాను. అంత కరెక్ట్గా ఎలా చెప్తున్నావు అంటూ ఆశ్చర్యపోయాడు. వాళ్ళ గురించి పార్థు ముందే చెప్పాడు. వాళ్ళు అప్పుడప్పుడు తప్పులు చెబుతూ ఉంటారట. వాళ్ళిద్దరికీ చాలా బద్ధకం, క్లాసుకి సరిగ్గా ప్రిపేర్ అవ్వరు. అర్ధరాత్రి వరకు పేకాట ఆడుతూ కూర్చుంటారు. మనవాడు 5వ తరగతి చదువుతున్నాడన్న మాటే కానీ వాడిప్పటికే 7, 8 తరగతుల పుస్తకాలు చదివేయగల జ్ఞానాన్ని సంపాదించాడు. ఆఫీసు పని ఒత్తిడి ఎక్కువగా ఉండటం వల్ల నీకు ఈ విషయాలన్నీ తెలియటం లేదు. ఇక పైన వాడి వల్ల ఏ సమస్య వచ్చినా నాకు కబురు పెట్టు, నేను చూసుకుంటాను. ఇలా వాడి మీద ఎప్పుడూ అరవకు అంటూ వార్నింగ్ ఇచ్చినంత ఘాటుగా చెప్పాను. అంబరీషు తల ఊపాడు అలాగే అన్నట్లు.
అతి సర్వత్రా వర్జయేత్ అన్న నానుడి నేను చాన్నాళ్ల నుంచి వింటున్నాను. కానీ అది సర్వత్రా వర్తిస్తుందని చెప్పలేను. దానికి ఉదాహరణ మా పార్థు. వాడు నా ప్రాణ స్నేహితుడు అంబరీష్కి ఒక్కగానొక్క కొడుకు. అంబరీషు ఒక ప్రైవేట్ ఆఫీసులో గుమస్తాగా పనిచేస్తున్నాడు. వాడు నేను కలిసి చదువుకున్నాం. చదువులో వాడు ఎప్పుడూ వెనకబడి ఉండేవాడు. అందుకనే ఒక గుమస్తాగానే మిగిలిపోయాడు. నేను బాగా చదువుకొని ఒక బ్యాంకులో రీజనల్ మేనేజర్ హోదాలో ఉన్నాను. పార్థు ఒక బాల మేధావి. వాడిలో ఉన్న ఆ ప్రత్యేకతను వాడి తల్లిదండ్రుల కన్నా నేనే ఎక్కువగా గుర్తించాను. వాడికి అపారమైన తెలివితేటలు ఉన్నాయని వాళ్ళకి తెలుసు, కానీ అవి ఏ స్థాయిలో ఉన్నాయో, అవి వాడిని ఎంత పైకి తీసుకెళ్తాయో నేను మాత్రమే ముందుగా పసిగట్టగలిగాను. వాళ్ళింట్లో పుట్టడమే పార్థు చేసుకున్న దురదృష్టమని నేను అనుకుంటూ ఉంటాను. వాడి తల్లి చదువులేని మూర్ఖురాలు, తండ్రి చదువుకున్న మూర్ఖుడు. వాడి తెలివితేటలను అతి తెలివిగా ముద్ర వేసి వాడికి ఇవ్వాల్సినంత విలువ కానీ ప్రోత్సాహం కానీ వాళ్ళు ఇవ్వడం లేదని నేను పలు సందర్భాల్లో గుర్తించాను. అందుకే చాలాసార్లు వాడి విషయంలో జోక్యం కలుగు చేసుకుంటూ వాడికి వీలైనంత మేలు కలిగేలా చూసుకునేవాడిని. వాడు గాని నా ఇంట్లో పుట్టుంటే కళ్ళల్లో పెట్టుకుని చూసుకునేవాడిని. పిల్లలు లేని నాకు వాడొక మానసపుత్రుడు అయిపోయాడు. మర్నాడే స్కూలుకు వెళ్ళి రామేశన్ని జగదీష్ని కలిశాను. పార్థు ఇబ్బంది పడకుండా, వాళ్ళు ఇబ్బంది పడకుండా ఒక పరిష్కారం సూచించాను. వాళ్ళు దానికి ఒప్పుకున్నారు. పార్థు తన వర్క్ తొందరగా పూర్తి చేసిన వెంటనే నేను ఇచ్చిన పుస్తకాలు చదువుకుంటాడు. అవి ఎక్కువ స్థాయిలో ఉన్నా వాడు చదవగలడు. దానివల్ల వాడి భవిష్యత్తులో చాలా లాభం ఉంటుంది. టీచర్లకు డిస్టర్బెన్స్ సమస్య ఉండదు అన్నది నేను సూచించిన పరిష్కారం. ఆ తర్వాత హెడ్ మాస్టర్ని కలిసి జరిగిన విషయం చెప్పాను. ఆయన పార్థు పక్షాన్నే మాట్లాడాడు. మంచి పని చేశానని కూడా అభినందించాడు. అప్పటి నుంచి ప్రతి నెలా స్కూలుకు వెళ్ళి పార్థు గురించి, వాడు చదువు గురించి తెలుసుకుంటూ ఉండేవాడిని. దాంతో అంబరీషు వాడి బాధ్యత దాదాపుగా నా మీదే వదిలేశాడు. పార్థుకి చదువు అంటే మహాప్రాణం, ఒక రకమైన పిచ్చి. సెలవులు వచ్చాయంటే చాలు పెద్ద తరగతి క్లాసు పుస్తకాలు తెచ్చుకొని చదువుతూ ఉండేవాడు. పార్థు మేధస్సు గుర్తించిన హెడ్ మాస్టర్ రామావతారం వాడికి పూర్తి స్థాయిలో ప్రోత్సాహం ఇచ్చేవాడు. 5వ తరగతి నుంచి నేరుగా 8వ తరగతిలోకి, ఆ తర్వాత నేరుగా 10వ తరగతిలోకి ప్రవేశం పార్థుకి వచ్చిందంటే అది ఆయన చలవే. వయసులో చిన్నవాడైనా ఎప్పుడూ క్లాసులో ఫస్ట్ వస్తూ హెడ్ మాస్టర్ నమ్మకాన్ని వమ్ము చేయలేదు.
పార్థు 10వ తరగతి పరీక్షలు రాయడానికి వాడి వయస్సు ఒక అవరోధమైంది. 9 ఏళ్ల వయసులో వాడు పరీక్ష రాయడానికి వీల్లేదని బోర్డ్ ఆఫ్ హయ్యర్ ఎడ్యుకేషను అభ్యంతరం పెట్టింది. రామావతారం చేతులు ముడుచుకుని కూర్చోలేదు. సంబంధిత అధికారులను, లోకల్ ఎమ్మెల్యేని, విద్యాశాఖ మంత్రిని కూడా కలిశాడు. పార్థు టాలెంట్ని పరీక్షించడానికి ఒక త్రిసభ్య కమిటీ ఏర్పాటైంది. వాళ్ళు పెట్టిన పరీక్షల్లో అత్యుత్తమమైన మార్కులు తెచ్చుకొని శభాష్ అనిపించుకున్నాడు పార్థు. 10వ తరగతి పరీక్షలో స్టేట్ ర్యాంక్ తెచ్చుకున్నాడు. అప్పటి నుంచి వాడికి ఏ పరీక్షలోనూ వయసు ప్రతిబంధకం కాలేదు. ఏళ్లు గడుస్తున్న కొద్దీ వాడి స్థాయి పెరుగుతూ రావడం నాకు ఎంతో ఆనందాన్ని ఇస్తూ వచ్చింది. ఉద్యోగరీత్యా నాకు ట్రాన్స్ఫర్లు తప్పటం లేదు. అయినా నెలకు 2 సార్లైనా పార్థుని కలుస్తూ వాడి పురోగతిని గమనిస్తూ ఉండేవాడిని. ఇంటర్మీడియట్ పరీక్ష, ఐఐటిలో ప్రవేశ పరీక్ష పూర్తయ్యాక వాడిని చూద్దామని వెళ్ళాను. ఇంట్లోకి వెళ్ళేసరికి కనిపించిన దృశ్యం చూసి నాకు మతి పోయింది. వాళ్ళ నాన్న ఆఫీస్ ఫైల్స్ ముందేసుకుని ఆ పని చేస్తూ కూర్చున్నాడు పార్థు. అంబరీషు కొడుక్కి పని అప్పచెప్పి టీవీ చూస్తూ కూర్చున్నాడు. నాకు చాలా చిరాకేసింది. పార్థు చేతిలో ఉన్న ఫైల్ లాక్కొని టేబుల్ మీద పడేసి అంబరీష్ మీద విరుచుకుపడ్డాను. ఏంట్రా ఈ పని? ఇలాంటి పనులు పార్థు చేత చేయిస్తావా? పరీక్షలు అయిపోయాక వాడిని సెంట్రల్ లైబ్రరీకి పంపమని చెప్పానా లేదా అంటూ అరిచాను. వారం రోజుల క్రితం వరకు వెళ్ళాడు. నా పని ఒత్తిడి ఎక్కువగా ఉందని అంటూ నసిగాడు. స్నేహితుడిగా నాకు విలువిస్తే నేను చెప్పినట్లు చెయ్యి అన్నాను కోపంగా. అలాగేలే, ఖాళీగా ఉన్నాడు కదా అని అంటూ మళ్ళీ నసిగాడు. వాడు ఖాళీగా ఉంటాడని ఇవన్నీ తీసుకొచ్చాను అంటూ కొన్ని పుస్తకాలు, మెటీరియల్ బయటికి తీశాను. ఏం మావయ్య ఆ పుస్తకాలు అంటూ చెంగున గెంతి నా దగ్గరికి వచ్చి ఆ పుస్తకాలు చేతిలో తీసుకుని ఆసక్తిగా చూడసాగాడు. వాడిని చూస్తూ ఉంటే నాకు ఎంతో ముచ్చటేసింది. నీ కొడుకు వేలకు వేలు లక్షలు సంపాదించే రోజులు వస్తున్నాయిరా అన్నాను గర్వంగా పార్థు భుజం తడుతూ. అర్థం కానట్లు చూశారు పార్థు వాడి తండ్రి. ఇవన్నీ ఇంటర్నేషనల్ సర్టిఫికేట్ ప్రోగ్రాం ప్రవేశ పరీక్షకు సంబంధించినవి. మనవాడు ఆ పరీక్ష పాస్ అయితే మంచి ఉద్యోగమే వస్తుంది. ఉద్యోగం చేస్తూ చదువుకోవచ్చు. చాన్నాళ్ల క్రితం తమిళనాడులో చంద్రశేఖర్ అనే కుర్రాడు 15 ఏళ్లకే ఇంజనీరింగ్ పూర్తి చేసి రికార్డు స్థాపించాడు. ఆ కుర్రాడు కూడా ఇంటర్ తర్వాత ఇలాంటి పరీక్ష రాసి సెలెక్ట్ అయ్యాడు. సైన్స్లోను మ్యాథ్స్లోను ఎన్నో అన్సాల్వ్డ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అటువంటి వాటిని సాల్వ్ చేయడానికి ఇలాంటి మేధావులను ఎంపిక చేయడానికే ఈ పరీక్షలు పెడతారు అంటూ దాని అప్లికేషను, మెటీరియలు, పుస్తకాలు పార్థు చేతిలో పెట్టాను. కొడుకు చేత ఆఫీస్ పని చేయిస్తున్నాడు అని తిట్టినందుకు చిన్నబుచ్చుకున్న అంబరీష్ ముఖం విప్పారింది. వాడికి తండ్రిని నేను కాదురా, నువ్వే అంటూ కౌగిలించుకున్నాడు అంబరీష్.
నేను ఊహించినట్లే పార్థు ఆ పరీక్ష పాస్ అయ్యాడు. అతి చిన్న వయస్సులోనే ఒక అంతర్జాతీయ సంస్థకు ఆనరరీ డైరెక్టర్ అయ్యాడు. అతని పని చాలా వరకు ఆన్లైన్లోనే. అప్పుడప్పుడు కలకత్తా, చెన్నై, ముంబై లాంటి సిటీలకు వెళ్లాల్సి ఉంటుంది. బీటెక్, ఎంటెక్ చదవడానికి ఖర్చంతా వాళ్లే భరిస్తారు. కాకపోతే ప్రవేశ పరీక్షల్లోనూ డిగ్రీ పరీక్షల్లోనూ మంచి ప్రతిభ కనబరచాలి. వాడికి ఉద్యోగం ఇచ్చిన అంతర్జాతీయ సంస్థ సలహా మేరకు ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్తో ఒక ఐఐటిలో బీటెక్ చేశాడు. బీటెక్లోనూ ఎంటెక్ ప్రవేశ పరీక్షల్లోనూ అత్యుత్తమమైన మార్కులు తెచ్చుకొని మా అందరినీ ఆనందపరిచాడు పార్థు. బీటెక్లో చేరడానికి ముందు వాడికి 3 నెలల ఖాళీ దొరికింది. ఆ 3 నెలల్లో దొరికిన మంచి పుస్తకం అల్లా చదివేశాడు. స్టీఫెన్ హాకింగ్ రాసిన a brief history of time అనే పుస్తకాన్ని అందరికీ అర్థమయ్యే రీతిలో తెలుగులో రాశాడు. దాన్ని ఒక ప్రముఖ సంస్థ ప్రచురించింది. వాతావరణ కాలుష్యం, పర్యావరణ పరిరక్షణ, ప్లాస్టిక్ కారణంగా జరిగే అనర్థాలు, బయోడైవర్సిటీ, ఆంధ్ర నవయుగ వైతాళికులు, అంతరించిపోతున్న అడవి జంతువులు, ఆర్థిక మాంద్యం, తీరుతెన్నులు, ఇలా ఒకటేమిటి అనేక అంశాలను గురించి విస్తృత పరిశోధన చేసి నిరంతరం ఏదో ఒకటి ఇంగ్లీష్లోనో తెలుగులోనో రాస్తూనే ఉన్నాడు. అలా రాసిన వ్యాసాలన్నీ పుస్తకాలుగా రూపొందడం జరిగింది. ఎంతో ధనం రాయల్టీగా కూడా అందింది. వాడికి 15 ఏళ్ల వయసు వచ్చేటప్పటికి బీటెక్ పూర్తయిపోయింది. ప్రపంచంలోనే అతి చిన్న వయస్సులోనే ఇంజనీరింగ్ పూర్తి చేసిన అతి కొద్ది మందిలో వాడొకడుగా పదిలమైన స్థానాన్ని సంపాదించుకున్నాడు. అంబరీషు ఉద్యోగం మానేశాడు. అద్భుతమైన ఇల్లు కట్టించడం మొదలుపెట్టాడు. కొడుకు సంపాదనతో హాయిగా జీవిస్తున్నాడు. పార్థు ఎంటెక్ చేయడానికి ఖరగపూర్ ఎంచుకున్నాడు. 2 వారాల్లో అడ్మిషను. నేను పనిచేస్తున్న కలకత్తాకు ఖరగపూర్ దగ్గరే కాబట్టి ఆ సమయానికి నేను అక్కడికి వస్తానని చెప్పాను. అయితే ఈలోగానే అంబరీషు మా తలుపు తట్టాడు. ఆశ్చర్యపడుతూ వాడిని ఇంటిలోకి ఆహ్వానించాను. వాడి ముఖం సీరియస్గా ఉంది. వాడిని ఎప్పుడూ అలా చూడకపోవటం వల్ల నా మనసేదో కీడును శంకించింది. ఏంట్రా విషయం, అంత సీరియస్గా ఉన్నావు అంటూ అడిగాను కుతూహలంగా. నీ అభిమాన పుత్రుడు ఏం చేశాడో తెలుసా? కోపంగా అంటున్న వాడి కళ్ళు ఎర్రబారాయి. ఆ పసివాడు ఏం చేసి ఉంటాడు, వీడెందుకు ఇలా రెచ్చిపోతున్నాడు అనుకుంటూ ఆందోళన పడ్డాను. ఏం చేశాడు అని అడుగుతూనే ఉన్నాను కానీ ఏం వినాలోనన్న టెన్షన్ నన్ను చంపేస్తోంది. ఎంటెక్ చదవడట, ఉద్యోగం మానేస్తాడట.
అనేసరికి మతిపోయినట్లు చూశాను. ఆ సమాధానం నన్ను ఒక బొమ్మలా మార్చేసిందేమో. కొన్ని నిమిషాల పాటు మాటా పలుకు లేక షాక్లో ఉండిపోయాను. కాసేపటికి గాని పెదవి విప్పుకోలేకపోయాను. ఎందుకట చెప్పరా, నాకేమీ అర్థం కావడం లేదు ఆతృతగా ప్రశ్నించాను. ఆ కంపెనీ వాళ్ళ పాలసీ వీడికి నచ్చలేదుట. కారణాలేవో చెప్పాడు, నాకు సరిగా అర్థం కాలేదు. నువ్వే అడుగు. వాడు బాగా సంపాదిస్తున్నాడని ఇల్లు మొదలుపెట్టాను. ఇంటికి ఎలక్ట్రిక్ సామాన్ల కోసం కలకత్తా వచ్చాను. ఇదిగో ఈలోగా ఈ చావు కబురు చల్లగా అందింది. నా బుర్ర ఏమీ పనిచేయట్లేదు అంటున్న అంబరీష్కి ఏడుపు ఒక్కటే తక్కువ. కాసేపు అయిన తర్వాత వాడు వెళ్ళిపోయాడు. వాడు వెళ్ళగానే పార్థుకి ఫోన్ చేశాను. పార్థు చెప్పడం మొదలెట్టాడు. బీటెక్ ఆఖరి సంవత్సరంలో మా కంపెనీ నాకు అప్పచెప్పిన బాధ్యతలు మన పరిశ్రమల వాతావరణ కాలుష్యంతో ముడిపడి ఉన్నాయి మావయ్య. మీకు తెలుసు కదా, ఇండస్ట్రీలో భద్రత దృష్ట్యా ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాలి. కానీ మా వాళ్ళవేమీ పాటించటం లేదు. వాటి కారణంగా ఇప్పటికే ఎన్నో నష్టాలు జరిగాయి. బాయిలర్ పేలిపోయి 6 మనుషులు మరణించారు ఈ మధ్యనే. కాలుష్యంతో నిండిన నీళ్లు తాగి మనుషులు, పశువులు రోగాల బారిన పడిన సందర్భాలు ఉన్నాయి. ఇవన్నీ ఎప్పటికప్పుడు చెక్ చేయడానికి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఉంది. కానీ మీకు తెలుసుగా, మన దేశంలో రూల్స్ ఉంటాయి, వాటిని మేనేజ్ చేసే మేనేజ్మెంట్లు కూడా ఉంటాయి. ఇదంతా తెలుసుకున్న తర్వాత ఆ ఉద్యోగంలో కొనసాగకూడదనే నిర్ణయం తీసుకున్నాను. ఇది మీకు ముందుగా చెప్పకపోవడం నా తప్పే, నన్ను మన్నించండి మావయ్య అని బతిమాలుతున్న కుర్రవాడితో నేనేం మాట్లాడాలి? నీ సంపాదన మీద ఆధారపడి మీ నాన్న ఎన్నో ఆశలు పెట్టుకున్నాడురా. పెద్ద ఇల్లు కట్టించడం మొదలుపెట్టాడు. ఆ నిర్మాణం ఆగిపోతే వాడు చాలా బాధపడతాడురా అన్నాను. నాన్న కోరిక నెరవేరుతుంది మావయ్య, కాకపోతే కాస్త ఆలస్యం అవుతుంది. మంచి ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నాను. నిన్ననే మాక్మెలన్ పబ్లిషర్స్తో డీల్ కూడా ఫిక్స్ అయింది. వాళ్ళు అడిగిన కంటెంట్తో పుస్తకం రాయడం మొదలుపెట్టాను. రాయల్టీ కూడా బాగానే వస్తుంది. ఇదంతా నాన్నకు అర్థం కాదులే, నాది ఓవర్ యాక్షన్ అని ఎప్పటిలాగే అతి సర్వత్రా వర్జయేత్ బుర్ర తినేస్తున్నాడు. మీరే సర్ది చెప్పాలి మావయ్య, మనసు చంపుకొని ఆ ఉద్యోగం చేయలేను అని అంటున్న పార్థు 15 ఏళ్ల వయసుకి ఎంత ఎదిగిపోయాడు అనిపించింది. అయినా వాడికి సలహా చెప్పాలనిపించింది. మరే నాన్న, పర్యావరణం గురించి ప్రజల గురించి ఆలోచించి ఉద్యోగం మానేయడం కాదురా, వాటి కోసం నువ్వేదైనా చెయ్యాలి. ఎందుకంటే చిన్న వయసులోనే ఎత్తుకెదిగావు. సమాజానికి సేవ చేయడం కోసమైనా నువ్వు IAS pass అవ్వాలిరా. ఆ హోదాలోనే ఏదైనా సాధ్యమవుతుంది. ఒక్కసారి ఆలోచించు అన్నాను. నా సలహా వాడు తప్పక పాటిస్తాడనే నమ్ముతూ ఉన్నాను.
Kathamanjari శ్రావ్య సంచిక, జూలై 2025. కథ అతి సర్వత్రా వర్జయేత్. రచన శ్రీ కోయిలాడ రామ్మోహన్ రావు. గళం శ్రీనివాసరావు చీమలపాటి.